తాగండి పాలు, తినండి వాక్యం, దేవుని వాక్యం. పాలు తాగండి పాలు, తినండి వాక్యం, దేవుని వాక్యం. మిస్టర్ పోస్ట్ మ్యాన్ వచ్చాడు, ఏ ఏ బైబిల్ గ్రంథాన్ని తెచ్చాడు, ఏ ఏ చదివి మనమందరం బలవంతులమవుతాము. మిస్టర్ పోస్ట్ మ్యాన్ వచ్చాడు, ఏ ఏ బైబిల్ గ్రంథాన్ని తెచ్చాడు, ఏ ఏ చదివి మనమందరం బలవంతులమవుతాము. భలే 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 ఏ భలే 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 ఏ భలే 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 ఏ ఏ భలే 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 బాలు.
ఒక చిన్న వాక్యం చూద్దాము. చిల్డ్రన్ క్రిస్మస్ పోస్టర్ చూసారా మీరు అందరూ? వాక్యం చూసారా? ఫస్ట్ వాక్యం ఏమనుంది? బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలముగా నీ ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. దేవుడు ఏం చేస్తున్నాడంటే బాలురు చంటి పిల్లలు ఆయనకు స్తుతిస్తుంటే ఒక దుర్గాన్ని ఆయన స్థాపిస్తున్నాడంట. యేసుక్రీస్తు పరిచర్యలో ప్రతి ఒక్కరూ మనకు కనబడతారు. ముసలి వాళ్ళు, చిన్నవాళ్ళు, పురుషులు, స్త్రీలు. అలాగే యేసుక్రీస్తు పరిచర్యలో బాలల పరిచర్య కూడా ఉంది. 5 రొట్లు 2 చిన్న చేపలు ఎవరు తీసుకొచ్చారు? ఎవరో చిన్న బాలుడు కదా. అంటే దేవుని పరిచర్యలో చిన్న బిడ్డలకు కూడా ప్రాధాన్యం ఇవ్వబడింది అనమాట. ఒకరోజు యేసయ్య తన శిష్యులు అందరితో బిజీగా ఉన్నప్పుడు, మొత్తం జనసమూహం అందరితో బిజీగా ఉన్నప్పుడు కొంతమంది, మనందరికీ తెలుసు కదా, కొంతమంది ఎవరిని తీసుకొచ్చారు? చిన్న పిల్లల్ని తీసుకొచ్చారు. చాలా బిజీగా ఉన్న యేసయ్య, వెళ్ళిపోండి వెళ్ళిపోండి, మీరు నా దగ్గరికి రాకండి, మీకు ఇంకా వయసు రాలేదు, నేను మీ గురించి ప్రార్థన చేయను అన్నాడా? ఏమన్నాడు? చిన్న పిల్లల్ని నా దగ్గరికి రానివ్వండి, వారిని ఆటంకపరచద్దు అన్నాడు. అంటే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే చిన్న వయసు నుండి కూడా మనం బిడ్డలకు భక్తిని నేర్పించగలిగితే వారు పెద్దవారు అయిన తర్వాత దేవుని కోసం నిలబడే సాధనాలుగా ఉంటారు. అవునా కాదా? సాధనాలుగా ఉండాలని ఎంతమందికి ఉంది? పిల్లలు దేవుని కోసం బ్రతకాలని ఎంతమందికి ఉంది? వావ్, అందరికీ ఉంది కదా. సో మనం ఏం చేయాలంటే ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదువుకుంటూ, సండే స్కూల్లో మీకు చెప్తున్న కథలో పాటలో అవన్నీ నేర్చుకుంటూ బుద్ధిగా దేవుని సన్నిధిలో మనం పెరగాలన్నమాట. నేటి బాలలే రేపటి పౌరులు అంటే ఈ రోజు చిన్నపిల్లలుగా ఉన్న వాళ్ళే రేపు మన దేశాన్ని పాలించే వాళ్ళు అవుతారు. రేపు మన దేశంలో ఒక ప్రజలుగా వాళ్ళు గుర్తించబడతారు. అలాగే ఈ రోజు దేవుని సంఘంలో ఉన్న బిడ్డలే రేపు అంటే కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళే గొప్ప మిషనరీలుగా అవుతారు. ఒక చిన్న బిడ్డను నేను మీకు పరిచయం చేసి మనము ఆరాధనలోకి వెళ్ళిపోదాము. మీ అందరికీ తెలిసి ఈ వ్యక్తి గురించి నేను ఒక్కసారి మీకు గుర్తు చేస్తాను. అనగనగా ఒక ఊర్లోని ఒక తల్లి ఒక తండ్రి ఉండేవారు అనమాట, ఒక బాబు. అయితే తల్లిదండ్రులతో మనం చిన్నగా ఉన్నప్పుడు మార్కెట్కి అలా వెళ్తూ ఉంటాం కదా పిల్లలు. అలాగే ఈ అమ్మ కొడుకు ఇద్దరు కలిసి మార్కెట్కి వెళ్ళారంట. మార్కెట్ అంతా చాలా బిజీగా ఉంది, ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. ఈ బాబు మాత్రం ఏడుస్తానే ఉన్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడో తెలుసా పిల్లలు? వాళ్ళ మమ్మీ అనుకుందంట చాక్లెట్ ఏమైనా కావాలేమో, ఏదైనా బొమ్మలు కావాలేమో, అందుకే ఏడుస్తున్నాడు అనుకుందంట. అప్పుడు వాళ్ళ మమ్మీ, ఏమైంది నాన్న, ఏమైంది నీకు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే, అమ్మ చూసావా ఈ మార్కెట్లో ఎంతమంది నశించిపోతున్నారో అని చెప్పి ఏడవడం మొదలుపెట్టాడంట పిల్లలు. చిన్న అబ్బాయే కదా, వదిలేయచ్చు కదా, కానీ తన సండే స్కూల్కి వెళ్తూ ఎంతో మందిని ఏసై కోసం సంపాదించాలని ఆ బిడ్డ మనసులో చిన్నప్పుడే కోరిక కలిగింది పిల్లలు. పెద్ద అయిన తర్వాత ఆ అబ్బాయి పేరేంటో చెప్పనా మీకు? మీ అందరికీ తెలుసు కదా అబ్బాయి పేరు తెలుసా? ఆ అబ్బాయి పేరేంటంటే విలియం బూత్. ఆ అబ్బాయి పెద్ద అయిన తర్వాత ఒక పెద్ద ఆర్గనైజేషన్ పెట్టాడు పిల్లలు. ఆ ఆర్గనైజేషన్ ఏంటో తెలుసా? Salvation Army. దాన్ని బట్టి ఎంతో మంది పిల్లలను, ఎంతో మందిని ఏసై కోసం తయారు చేసే ఒక సైన్యాన్ని అబ్బాయి తయారు చేయగలిగాడు. అది చిన్నప్పటి నుంచి అబ్బాయి సండే స్కూల్కి వెళ్తూ దేవుని కోసం నేను బ్రతకాలి అని మనసులో తీర్మానం తీసుకుని పెద్ద అయిన తర్వాత ఒక సాల్వేషన్ ఆర్మీ అంటే రక్షణ సైన్యం, ఒక సైన్యాన్ని దేవుని కోసం ఆ వ్యక్తి సంపాదించగలిగాడు పిల్లలు. ఇప్పుడు మనం అందరూ లేచి నిలబడి మనం ప్రభువుని ఆరాధించుకుందామా? ఎక్కడ వరం అక్కడే లేచి నిలబడదాం. యేసయ్య మన కోసం చేసిన త్యాగాలను జ్ఞాపకం చేసుకుందాం. అందరూ కలిసి ఆరాధన చేద్దాం. యేసయ్య మనకిచ్చిన తల్లిదండ్రులను బట్టి, యేసయ్య మనకిచ్చిన టీచర్స్ని బట్టి, యేసయ్య మనకిచ్చిన అక్క చెల్లెళ్ళని బట్టి, యేసయ్య మనకిచ్చిన అన్నదమ్ములను బట్టి మనం యేసయ్యకి thank you చెప్దామా? Thank you, thank you Jesus, thank you, thank you Jesus, thank you, thank you Jesus in my heart. వందనాలు యేసు, వందనాలు యేసు, వందనాలు యేసు మీకు. అందరం మళ్ళొకసారి చెప్దామా? అందరం చప్పట్లు కొడుతూ ప్రభువుని ఆరాధిద్దాం. Thank you, thank you Jesus, thank you, thank you Jesus, thank you, thank you Jesus in my heart. వందనాలు యేసు, వందనాలు యేసు, వందనాలు యేసు మీకు.
Thank you, thank you Jesus, thank you, thank you Jesus, thank you, thank you Jesus in my heart. వందనాలు యేసు, వందనాలు యేసు, వందనాలు యేసు మీకు. మనం యేసయ్యని మార్నింగ్ ఆరాధించాలి, మధ్యాహ్నం ఆరాధించాలి, సాయంత్రం ఆరాధించాలి. ఓకేనా? సో మనందరం కలిసి ఆయన్ని ప్రైజ్ చేస్తూ మనం పాడదామా? మనందరికి వచ్చు కదా action song. Praise him, praise him, praise him in the morning, praise him in the noon time, praise him, praise him, praise him when the sun goes down. Love him, love him, love him in the morning, love him in the noon time, love him, love him, love him when the sun goes down. Jesus, Jesus, Jesus in the morning, Jesus in the noon time, Jesus, Jesus, Jesus when the sun goes down. Pray him, pray him, pray him in the morning, pray him in the noon time, pray him, pray him, pray him when the sun goes down. ఇక్కడ ఉంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ పిల్లలే ఇప్పుడు, కాబట్టి అందరూ చేయొచ్చు. ఇది మరీ అంత పెద్ద యాక్షన్ బీట్లు సాంగ్లు ఏం కాదు కదా. ప్రైజ్ హిమ్ అంటే మన అందరం మన చేతులు ఎత్తి ప్రైజ్ చేయాలి. ఎప్పుడు మనం ప్రైజ్ చేయాలి? మార్నింగ్ టైం చేయాలి, నూన్ టైం చేయాలంటే మధ్యాహ్నం చేయాలి, సాయంత్రం కూడా చేయాలి. నెక్స్ట్ లవ్ హిమ్, ఆయన్ని మనం ఎప్పుడు ప్రేమించాలి? ఏసైని ప్రేమించడానికి మనకి సమయం అవసరమా? సో మూడు పూట్ల మనం ఏసైని ప్రేమించవచ్చు. ఇంకా నెక్స్ట్ ఏసై మనకి ఎప్పుడు కావాలి? ఉదయం కావాలి, మధ్య అయిపోయింది. ప్రే హిమ్ అంటే మనం ఆయన ఎప్పుడు ప్రార్థన చేయాలి? ప్రే హిమ్ అంటే అందరు ఇలా పెట్టాలి. ప్రే హిమ్ అంటే ప్రే హిమ్ ఎప్పుడు ప్రే చేయాలి? మార్నింగ్ చేయాలి, నూన్ టైం చేయాలి, ఈవినింగ్ చేయాలి. ఓకేనా? అందరం కలిసి చేద్దామా? ఏం పర్లేదు, ఏమి తప్పు కాదు. ఓకేనా? మన అందరం కలిసి మనం ప్రభువుని ఆరాధించడమే ఆయనకి ఇష్టమైన క్రిస్మస్. క్రిస్మస్ చేయాలి అనుకున్న ప్రతి ఒక్కళ్ళు మనం ప్రభువుని ఆరాధిద్దాం, సరేనా? Are you ready? Are you ready? Okay, కింద వాళ్ళు చెప్పలేదు. Are you ready? Brothers చెప్పట్లేదు. Are you ready? Very good. Ready, start. Praise him, praise him, praise him in the morning, praise him in the noon time, praise him, praise him, praise him when the Goes down. Jesus, Jesus, Jesus in the morning, Jesus in the noontime, Jesus, Jesus, Jesus when the sun goes down. Love him, love him, love him in the morning, love him in the noontime, love him, love him, love him when the sun goes down. Pray him, pray him, pray him in the morning, pray him in the noontime, pray him, pray him, pray him when the sun goes down. Okay, next ఏసే మనకిచ్చిన చేతుల్ని బట్టి, చేతులతో మనం ఏం చేస్తాము? చప్పట్లు కొడతాం కదా. ఏసే మనకిచ్చిన చేతుల్ని బట్టి మనం ఆయన ఆరాధించాలి. చిటికే, చాలా మంది వేళ్ళు లేకుండా చిటికలు వేయలేరు కదా. మన అందరికీ దేవుడు చేతులు ఇచ్చాడు, చిటికేయగలం కదా. సో ఈ వ్రేళ్ళని బట్టి మనం ప్రభుని ఆరాధించాలి. మన మోకాళ్ళు అందరి వంగుతున్నాయా కదా? వంగే మోకాళ్ళని బట్టి మనం ప్రభువుని ఆరాధించాలి. చాలా మంది పాపం మోకాళ్ళు వంగలేక చాలా పెయిన్స్తో ఉన్నారు కదా. కానీ దేవుడు మనకిచ్చిన మంచి మోకాళ్ళని బట్టి మనం ప్రభువుని ఆరాధించాలి. పాదాల మీద మనం నిలబడుతున్నాం కదా, నిలబడుతున్నామా? సో మన పాదాలు పడకుండా దేవుడు నిలబడుతున్నాడు కాబట్టి మనం దాన్ని బట్టి ప్రభువుని ఆరాధిద్దాం, సరేనా? మన అందరికీ వచ్చిన పాట, ఇక్కడ అందరికీ వచ్చిన పాట ఈ పాట. ఓకే, చప్పట్లు కొట్టు చేతులన్ నా చేతులన్ నా చేతులన్ దేవుండు చేశాను. మనకి చప్పట్లు కొట్టే చేతులు ఎవరిచ్చారు? యేసయ్య ఇచ్చాడు కదా. సో దేవుడు చేశాడు కాబట్టి ఆయన్ని మనం ఆరాధించాలి. ఎవరి చేతులు చేశారు? పిల్లలు చెప్పట్లేదు. ఎవరి చేతులు చేశారు? యేసయ్య చేశాడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి, సరేనా? Ready? Are you ready? Okay, good. చప్పట్లు కొట్టు
చేతులన్న చేతులన్న చేతులన్ చపట్లు కొట్టు చేతులందే ఉండు చేసెను.
చప్పట్లు
చపట్లు కొట్టు చేతులన్న చేతులన్న చేతులన్ చపట్లు కొట్టు చేతులందే ఉండు చేసెను.
అందరూ కొడదాం, అందరూ చప్పట్లు కొడదాం.
చిటికె వేయు వేళ్ళను నా వేళ్ళను నా వేళ్ళను, చిటికె వేయు వేళ్ళను దేవుండు చేసెను.
చిటికే వేయు
వేళ్ళను నా వేళ్ళను నా వేళ్ళను, చిటికె వేయు వేళ్ళను దేవుండు చేసెను. వంచగల మొకాళ్ళను మొకాళ్ళను మొకాళ్ళను, వంచగల మొకాళ్ళను దేవుండు చేసెను.
పడకుండా
నిలుచు పాదముల్ నా పాదముల్ నా పాదముల్, పడకుండా నిలుచు పాదముల్ దేవుండు చేసెను.
చప్పట్లు కొట్టు చేతులను
నా చేతులను చపట్లు కొట్టు చేతులను దేవుండు చేసెను.
మాట్లాడు మంచి పెదవులన్న పెదవులన్న పెదవుల, మాట్లాడు మంచి పెదవులందే ఉండు చేసెను. మాట్లాడు మంచి పెదవులన్న పెదవులన్న పెదవుల, మాట్లాడు మంచి పెదవులందే ఉండు చేసెను.
ఓకే, ఇప్పుడు మన అందరికీ వచ్చిన పాట. ఆయన మనం ఎప్పుడు ఆరాధిస్తాం? మీ అందరికీ వచ్చు కదా ఈ పాట.
ఆ ఆ ఆరాధించు ఈ ఈ దినమే, ఊ ఊ ఉన్నతమైన యేసయ్య నామమే. ఆ ఆ ఆరాధించు ఈ ఈ దినమే, ఊ ఊ యేసయ్య నామమే.
ఉన్నతమైన
ఏ ఏ ఎన్నికలేని
నా కొరకు యేసు
ఓ ఓ ఓరిమితో సహించే సిలువ. ఏ ఏ ఎన్నికలేని నా కొరకు యేసు, ఓ ఓ ఓరిమితో సహించే సిలువ. అమ్మ కన్నా మిన్నగా నన్ను ఎంతో ప్రేమించే, నాన్న కన్నా జాలిని చూపి
నన్ను రక్షించే.
అమ్మ కన్నా మిన్నగా నన్ను ఎంతో ప్రేమించే, నాన్న కన్నా జాలిని చూపి నన్ను రక్షించే. అందుకే ఆ ఆ ఆరాధించు ఏ ఏ దినమే, ఓ ఓ ఉన్నతమైన యేసయ్య నామమే. కా కా కనికరము నాపై చూపించే, గా గా కనపడదు యేసయ్యా నిన్నే. కా కా కనికరము నాపై చూపించే, గా గా కనపడదు యేసయ్యా నిన్నే. నాలాంటి వారికి దేవుడి రాజ్యం అంటూ చెప్పారు, ఆశీర్వదించారమ్మంటూ నన్ను పిలిచారు. నాలాంటి వారికి దేవుడి రాజ్యం అంటూ చెప్పారు, ఆశీర్వదించారమ్మంటూ నన్ను పిలిచారు. అందుకే ఆ ఆ ఆరాధించు ఏ ఏ దినమే, ఓ ఓ ఉన్నతమైన యేసయ్య నామమే, యేసయ్య నామమే, యేసయ్య నామమే. హల్లెలూయా.
మనము యేసయ్యని ఆరాధిస్తేనట సాతానంట పారిపోతాడంట. మనందరికీ వచ్చు కదా ఈ పాట, పిల్లలందరికీ వచ్చు కదా. నా చిట్టి చేతులు యేసయ్యకై చప్పట్లు కొడితే పారిపోతాడు సాతాను. సాతాను సాతాను పారిపోతుంటామా? ఇక్కడ ఉంచేద్దామా? సాతాను పారిపోవాలని ఎంతమందికి ఉంది? Okay, start.
నా చిన్ని చేతులు యేసయ్యకై చప్పట్లు కొడితే పరార్ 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 సాతాను పారిపోతాడు.
సాతాను పరార్ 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 సాతాను పారిపోతాడు సాతాను. నా చిన్ని పెదవులు యేసయ్యకై స్తుతిస్తే పరార్ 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 సాతాను పారిపోతాడు సాతాను.
పారిపోతాడు.
పరార్ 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 సాతాను పారిపోతాడు సాతాను. నా చిన్ని కాళ్ళు యేసయ్యకై ముందుకేస్తే పరార్ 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 సాతాను పారిపోతాడు సాతాను. పరార్ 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 సాతాను పారిపోతాడు సాతాను.
అంటే మనం స్తుతిస్తుంటే సాతాను పారిపోతాడనమాట. కాబట్టి ఇప్పుడు మనం అందరం కళ్ళు మూసుకొని యేసయ్యని స్తుతిద్దామా? స్తోత్రం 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 స్తోత్రం. అందరూ కళ్ళు మూసుకోవాలి. యేసయ్య ఫోటో తీస్తున్నాడు ఇక్కడ మనకి. అందరు కళ్ళు మూసుకుని ప్రభుని ఆరాధిద్దాం. దేవా నీకు స్తోత్రం స్తోత్రం. మాకు ఇచ్చిన మంచి తల్లిదండ్రులను బట్టి దేవా నీకు స్తోత్రం ప్రభా. మాకు ఇచ్చిన మంచి టీచర్స్ని బట్టి నీకు స్తోత్రం యేసయ్యా. మాకు ఇచ్చిన మంచి సేవకులను బట్టి నీకు వందనాలు ప్రభా. మాకు ఇచ్చిన మంచి సండే స్కూల్ టీచర్స్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ఏసయ్యా ఏసయ్యా నీకు స్తోత్రం స్తోత్రం. నా గురించి సిలువలో బలి అయిన ఏసయ్యా నీకు స్తోత్రం ప్రభా. నేను పాపినేసయ్యా, నన్ను క్షమించండి ఏసయ్యా. దేవా నీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేవా దేవా నా పూర్ణ హృదయముతో నిన్ను ఆరాధించేలాగా నేను ఉండడానికి సహాయం చేయండి ఏసయ్యా. దేవా నా హృదయాన్ని నీకు కానుకగా అర్పించేలాగా నేను ఉండడానికి సహాయం చేయండి ప్రభువా. దేవా నీకు స్తోత్రం స్తోత్రం. నీతో నేను స్నేహం చేసేలా నేను ఉండడానికి సహాయం చేయండి ప్రభువా. మంటి నుండి నన్ను చేసి ప్రభా తండ్రి ముచ్చటగా తండ్రి నైనా నా తల్లిదండ్రులకు సంతోష కారణంగా నన్ను చేసిన దేవానికి స్తోత్రం ఏసయ్యా. స్తోత్రం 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 స్తోత్రం. స్తుతి రాజా నీకు వందనాలు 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 ప్రభా. ఈ చిల్డ్రన్స్ క్రిస్మస్లో ప్రభా నేను ఉండడానికి మేము ఉండడానికి నువ్వు సహాయం చేసిన విధానముకై నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంకా జరిగిన కార్యక్రమం అంతటిలో మీరు తోడే నడిపించండి. నీ నామము మాత్రమే మహిమపరచబడాలి ప్రభా. అనుదినము అనుక్షణము మేము స్తుతించేవారిగా ఆరాధించేవారిగా నీకోసం సాక్షులుగా మేము బ్రతకడానికి సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.